శ్రీమన్నారాయణ. శ్రీ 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 తాపాల లక్ష్మీ నరసింహస్వామి అధ్యయన బ్రహ్మోత్సవం 21వ అధ్యయన బ్రహ్మోత్సవాలకు ఈ సంవత్సరం ప్రకటన జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం పాల్గొన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క 21వ అధ్యయన బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి కార్యక్రమం సంబంధించినటువంటి ఆ యొక్క కార్యక్రమ నిర్మాణకు అంతా కూడా ఈ రోజు సమావేశం ఏర్పడాయి. ఆ యొక్క సమావేశం తీర్మానించడం జరిగింది, చర్చించడం జరిగింది. ఈ యొక్క 21వ అధ్యయన బ్రహ్మోత్సవాలు ఈ నెల ఆగస్టు శ్రావణ మాసంలో 3 నుంచి 9 వరకు అధ్యయన బ్రహ్మోత్సవాలు మొదలుకొని కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా పూర్ణాహుతి, అనేకమైన బ్రహ్మోత్సవాలు జరిగిన కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఆలయ కమిటీ చర్చించడం జరిగింది. ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క గ్రామాలే కాకుండా చుట్టుపక్కల మండలాలు, జిల్లాలో ఉన్నటువంటి భగవద్భక్తులందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రకావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించి బ్రహ్మోత్సవ నిర్మాణం కోసం కూడా విరాళాలు కూడా అందరూ అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు, ఆ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో ఈ యొక్క భగవద్భక్తులందరూ కూడా పాల్గొని వారి యొక్క కృపకు పాత్రలై మనందరం కూడా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా భగవద్భక్తులను కోరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.